శంకర్రావు గారు, సుందరయ్య కాలనీ. ఈయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్. వీళ్ళ ఆవిడ వీళ్ళు చర్చికి వస్తూ ఉంటారు, ఈ సుందరి కాలనీలోనూ ఉంటారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంటే కోలుకోవటం కష్టమైన, కాళ్ళు చేతులు పడిపోతాయి, చూపు ఉండదు, గురక మాత్రం వస్తుంది నోటంట, కోమలకు టోటల్గా కోమలోకి వెళ్ళిపోతారు. అలాంటి భయంకరమైన వ్యాధి తనకు వచ్చింది. కోమాలో ఆరు రోజులు తను ఉన్నాడు. సరే, నాకు తెలియదు, ఇంకా వీళ్ళ అబ్బాయిలు కూడా వీళ్ళు కూడా కంగారులో ఉన్నారు. మరి తిను వీళ్ళ భార్య వస్తారు బాగా గుడికి, కొడుకులు ఎప్పుడన్నా పండక్కి పబ్బాలకు వస్తారు. వాళ్ళకి అంత అనుభవం లేదు. అనుభవం లేదంటే వెంటనే అనారోగ్యంతో ఉన్నప్పుడు ఫాదర్ గారికి ఫోన్ చేయాలనేది వీళ్ళ బిడ్డలకు తెలియదు. ఈయన కోమాలో ఉండిపోయాడు, అలా ఆవిడ కంగారు పడిపోయి భయపడిపోతుంది. సరే, ఆరో రోజున నాకు ఫోన్ చేశాడు వీళ్ళ అబ్బాయి. ఫోన్ చేసి, ఫాదర్ గారు నాన్నగారు కోమాలో ఉన్నారు, ఆంధ్ర హాస్పిటల్ అండి, మీరు ఆంధ్ర హాస్పిటల్లో కోమాలో ఉన్నారండి, డాక్టర్లు నమ్మకం చెప్పలేకపోతున్నారు, కాళ్ళు చేతులు ఏమీ కూడా ఆడించలేకపోతున్నారు, టోటల్గా డెడ్ బాడీలాగా అలా మంచం మీద పడి ఉన్నాడు అని చెప్పాడు. మరి ఇంతకాలం ఎందుకు చేయలేదయ్యా, నాకు చెప్పాలి కదా, నేను ప్రార్థన చేస్తాను, నాకు చెప్పాలి కదా అంటే, కంగారులో మేము చెప్పలేదండి, ఏమైపోతాడు అని అని వాళ్ళు నాకు చెప్పారు. నేను ప్రార్థన చేశాను, బాగా బాధ అనిపించింది, అయ్యో ఆ రోజు నుంచి నాకు చెప్పలేకపోయారు ఏంటని నేను అనుకుని ప్రార్థన చేశానండి. ఆరో రోజు నాకు ఫోన్ చేశాడు, ప్రార్థన చేశాను, కోమాలో ఉండిపోయానని చెప్పి. ఎప్పుడైతే ప్రార్థన చేశానో, ప్రార్థన చేసి అలా ఫోన్ పెట్టాను, మళ్ళీ ఐదు నిమిషాలకు అలా అబ్బాయి ఫోన్ చేసి, ఫాదర్ గారు కళ్ళు తెరిచి చూస్తున్నాడండి అని చెప్పారు. బ్రెయిన్ స్ట్రోక్ అంటే అసలు ఎలా అంత డేంజరస్ సిక్నెస్ అనేది మీకు తెలుసు. బయటికి రారు ఇంకా అది వస్తే, ఇంకా బయటకు వచ్చి జీవించటం కష్టం, అంత భయంకరమైన వ్యాధి అది. ఈయన ఎప్పుడైతే ప్రార్థన చేసామో వితిన్ మూడు రోజులకి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసాడండి. పూర్తి స్వస్థత వచ్చింది. పూర్తి స్వస్థత వచ్చిన తర్వాత మళ్ళీ శంకర్రావు గారు మరి పని పాటల్లో పడిపోయి మళ్ళీ డ్రింక్ చేయటం మొదలుపెట్టాడు. అంటే అప్పుడప్పుడు పండక్కి చేసేవాడువా, నేను హెచ్చరించాను, అయ్యో మీరు అలా ఉండొద్దండి అంటే మళ్ళీ సిక్ అయిపోయాడు. అప్పుడు తన భార్య నాకు ఫోన్ చేసినప్పుడు నేను అన్నాను, అమ్మా దేవుడు బ్రతికించాడు, మళ్ళీ సిక్ అయిపోయాడు. దేవుణ్ణి ఇప్పుడు ఆయన ఒక వాగ్దానం చేసుకోమను, నన్ను బ్రతికించు ప్రభువా, మళ్ళీ నేను తాగుడు జోలికి వెళ్ళను అని వాగ్దానం చేసుకోమని మళ్ళీ నేను ఈ బిడ్డ గురించి కన్నీరు కార్చాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మళ్ళీ ఆ బిడ్డకి పూర్తి స్వస్థతను ఇచ్చాడు. స్వస్థపడిన తర్వాత మళ్ళీ ఎందుకు వచ్చింది వ్యాధి అంటే డ్రింక్ చేయటం వలన. అప్పుడు ఈయన పూర్తిగా అనుకున్నాడు, దేవుడు నన్ను బ్రతికించాడు, నేను దేవుని కోసం బ్రతకాలి, దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుని కోసం బ్రతకాలని. ఆ రోజు నుంచి మళ్ళీ తాగటం పూర్తిగా మానేసి ఈరోజు మీ అందరి ఎదురుగా సాక్షిగా నిలబడ్డాడు. ఎంత గొప్ప దేవుడండి. రెండవసారి కూడా తను కాపాడాడు. దేవుడు కాపాడినందుకు ఈయన ఏమనుకున్నాడు, నేను మళ్ళీ తాగకూడదని దేవుని సన్నిధిలో వాగ్దానం చేసుకున్నాడు. మరి తాగకుండా మరి ఉండి ఈరోజు మనందరం ముందు నిలబడ్డాడు. నిజంగా బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఎంత ప్రమాదమైన జబ్బు అది. కానీ దేవుడు ప్రార్థనలో ఉన్న గొప్పతనం అండి, ప్రార్థనలో ఉన్న శక్తి అది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒకసారి మరణాన్ని రుచి చూచిన వాళ్ళే. దేవుడు అందరినీ బ్రతికించాడు, అందరినీ బ్రతికించాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళే కాదు, ఎన్నో కొన్ని వేల మందిని దేవుడు స్వస్థపరిచాడు. మరి శంకర్రావు గారి జీవితంలో దేవుడు చేసిన అద్భుతం ఆయన గుర్తించాడు, నేను బ్రతికానంటే దేవుడే నన్ను బ్రతికించాడు. అందుకని ఈరోజు ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు. మరి శంకర్ గారి జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాలను బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగా. ప్రైస్తున్నాను. హల్లెలూయా.